Hi friends, welcome to Raju Allagadda. ఈరోజు మనము మధ్యప్రదేశ్ స్టేట్ ఛతర్పూర్ జిల్లా బాజ్నా అనే గ్రామంలో ఉన్నాము. ఇక్కడ ఒక అద్భుతమైన జలాశయం, అలాగే ద్రౌపది పంచపాండవులు కొన్ని రోజులు ఇక్కడ స్టే చేసినటువంటి అద్భుతమైన ప్రదేశాలు ఉన్నాయి. చూడటానికి చూస్తే కనుక ఏదో నార్మల్ విలేజ్లా ఉంది కదా, జస్ట్ ఇంకొక పది సెకండ్లో మీ కళ్ళు దిమ్మ తిరిగిపోయేలాంటి అద్భుతమైన ప్రదేశాన్ని నేను మీకు చూపించాలనుకుంటున్నాను. సో ఒక లైక్ కొట్టేసి కొంచెం మీ సపోర్ట్ను నాకు కూడా తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఇక ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్తే ఇక్కడ మీ కళ్ళకు కనిపిస్తుంది చూడండి, భీమకుండ్ అంటారు. దీనికి మహాభారతానికి ఉన్న చరిత్ర ఏంటంటే, ఒక రాజ్యాన్ని కోల్పోయిన తర్వాత పంచపాండవులు వచ్చేసి అరణ్యవాసం చేసే టైంలో నడుచుకుంటూ వస్తుంటే ఇక్కడ ఏంటంటే ఎడారి లాంటి కొండలు ఒకటి కనిపించాయి. ఈ ప్రాంతంలో సూర్యరశ్మి దాటికి ఏంటంటే ద్రౌపది కళ్ళు తిరిగి పడిపోతుందంట. అప్పుడు ఎట్టు చూసినా కూడా అది ఒక ఎడారి ప్రాంతం, అందుగాక అడవి ప్రాంతం అవడం వల్ల నీళ్ళు ఎక్కడ లేకపోతే భీముడు తన గదతో కొట్టి నీళ్లు తీసుకొని వచ్చాడంట. ఈ ప్రాంతంలో వాటర్ తాగి వాళ్ళు ఇక్కడే కొన్ని రోజులు ఉన్నారంట. సో ప్రైవేట్గా ఏంటంటే ద్రౌపది భీముడు కూడా నివసించిన ప్రదేశం ఇదే అని చెప్తారు. సో ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు అయితే మనము దాని గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు సైంటిఫికల్గా చాలా అద్భుతమైన మ్యాటర్ ఉంది. ఇప్పుడు అంటే మిగతా మ్యాటర్ ఇందాం. ఏంటంటే ఇప్పటి వరకు మన భూమి మీద పర్వతాలు కానీ సముద్రాలకు యొక్క ఎత్తు కానీ లోతు కానీ ఏదైనా సరే మన దగ్గర విత్ రికార్డెడ్ ప్రూఫ్స్ ఉన్నాయి. కానీ మీ కళ్ళకు కనిపిస్తుంది చూడండి ఈ జలాశయం ఏదైతే భీముడు గదతో కొట్టినట్టుంది కదా, పైన చూడండి, అంటే కింద నుంచి చూసినప్పుడు ఎలా కనిపించింది, అలా కనిపించింది కదా. ఈ ప్రాంతం యొక్క ఈ జలాశయం యొక్క లోతు ఇప్పటి వరకు కూడా ఎవ్వరికీ తెలియదంట. ఈవెన్ డిస్కవరీ ఛానల్ కూడా ఏంటంటే దీని లోతు ఎంతో తెలుసుకుందామని ప్రపంచంలోనే అత్యంత బెస్ట్ స్విమ్మర్స్ వాళ్ళకు ఆక్సిజన్ మాస్కులు ఇచ్చేసి పంపిస్తే వాళ్ళు ఎనభై నుంచి వంద అడుగుల కంటే కూడా లోపలికి ఎక్కువ వెళ్ళలేకపోయారు. వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే దాదాపుగా ఈ ప్రాంతానికి అరేబియా మహాసముద్ర ప్రాంతానికి లింకప్ అయి ఉందని. సో ఫ్రెండ్స్, ఇది కూడా ఏంటంటే పక్కన ఒక అద్భుతమైన శివలింగం ఉంటుంది ఏదైతే భీమకుండ ప్రాంతంలోనే. ఇంకా ఏంటంటే అద్భుతమైన ఒక విషయం చెప్తాను మీకు. మన ఆసియా ఖండంలో ఎక్కడైనా సరే ఒక సునామీ కానీ ఒక భూకంపం కానీ వచ్చిందంటే ఇక్కడున్న నీళ్ళు వచ్చేసి సడన్గా వితిన్ సెకండ్స్లో ఆ శివలింగం ఉంది చూడండి పైన, కొంచెం ఇందాక నేను చూపించాను పైన పైన ఇంకొంచెం పైన అక్కడ దాకా వస్తాయంట. అంటే ముప్పై అడుగుల ఎత్తు వితిన్ సెకండ్స్లో పెరిగిపోతాయి. అలా పెరిగిపోయిన ప్రతిసారి ఒక ప్రళయం అంటే లైక్ భూకంపం కానీ ఇట్లాంటి ఏదో ఒకటి వచ్చిందంట గుజరాత్లో, మన నేపాల్లో అలాగే. సో ఇంత అద్భుతమైన చరిత్ర ఉంది కాబట్టి దీన్ని డిస్కవర్ ఛానల్ కూడా వచ్చి దీని మీద ప్రయోగాలు అనేది చేసింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే వాళ్ళు ఎంతమంది ఈత కొట్టినా కూడా ప్రతిరోజు మన స్విమ్మింగ్ పూల్లో వాటర్ని క్లీన్ చేస్తే ఎంత క్రిస్టల్ క్లియర్గా ఉంటాయో అంత అద్భుతంగా నీళ్ళు ఉంటాయి. అలాగే దీనికి ఇంకొక పేరు ఉంది ఏంటంటే దీన్ని నారద్ కుండ్ అని కూడా అంటారంట. అంటే నారద మహర్షి వచ్చేసి ఇందులో అంటే శ్రీ మహావిష్ణువును ప్రసన్నం చేసుకోవడానికి ఇక్కడ ఘోరమైన తపస్సు చేశాడంట. సో ఆ శ్రీ మహావిష్ణువు సాక్షాత్తు ఈ నీటిలోంచి బయటికి వచ్చాడని, తన చర్మం యొక్క రంగు తగిలి, ఇవి నీలి రంగులో ఉంటాడు కదా, సో ఆ రంగు తగిలి ఈ నీళ్లు నీలం కలర్లో మారాయంటాడు. సో ఏంటంటే ఇక్కడ మీరు గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ భీమ్కుండులో ఉన్నటువంటి వాటర్ వచ్చేసి అరేబియా సముద్రంతో లింకప్ అయిందని అలా అంటారు. అలాగే సాక్షాత్తు గంగా జలంలంత పవిత్రమైంది, గంగా నదితో లింకప్ అయిందని కూడా కొంతమంది అంటారు. కానీ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ నుంచి గంగా నది వచ్చేసి వెయ్యి కిలోమీటర్లు ఉంటుంది, అరేబియా సముద్రం వచ్చేసి ఐదు వందల కిలోమీటర్ల పైనే ఉంటుంది. సో అంత దూరంలో ఉన్నటువంటి వీటికి ఇది లింకప్ అయిందంట. ఇప్పటి వరకు ఏంటంటే మనము శంబాలా నగరం గురించి తెలుసుకున్నాము, అలాగే అట్లాంటా నగరాల గురించి తెలుసుకున్నాము. అవేవి మన కళ్ళకు కనిపించవు. కానీ శంబాలా నగరము ఇలాగే అట్లాస్ నగరం ఇవి ఉన్నాయి కదా, అవి కనిపించవు. కానీ ఇది మన కంటికి కనిపించేటువంటి ఒక అద్భుతమైన వింత. సో ఇంత అద్భుతమైన వింత మన భారతదేశంలో ఉన్నందుకు మనం నిజంగా గర్విస్తాం. ఇప్పటికి కూడా దీని లోతు ఎంతనే తెలియలేదు. ఇంకోటి ఏంటంటే మన మధ్యప్రదేశ్ ప్రభుత్వం కూడా దీని లోతు తెలుసుకుందామని ఏమైనా ఎండిపోతుందేమో అని ట్రై చేయడానికి ఏంటంటే ఒక పెద్ద మన భగీరథ లాంటి పెద్ద బోర్ల సహాయంతో మూడు మోటార్లు పెట్టేసి ఇందులో నుంచి వాటర్ తీయడం మొదలెట్టారంట. దాదాపుగా ఏడు రోజుల పాటు వీళ్ళు నీటిని తోడినా కూడా ఇంచు కూడా ఇక్కడ నుంచి వాటర్ తగ్గలేదంట. ప్రతి సంక్రాంతికి ఇక్కడ వచ్చేసి అద్భుతమైన జాతర అనేది ఇక్కడి ప్రజలు నిర్వహిస్తారు. సో ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే ఎక్కడైనా సరే నదిలో, సముద్రంలో, చెరువులో అయినా ఎవరైనా సరే మనుషులు లోపల పడి అనుకోని ప్రమాదం ఏదైనా జరిగి చనిపోతే వాళ్ళ శరీరాలు అనేది కొన్ని ఒక టూ త్రీ డేస్కి బాగా ఉబ్బిపోయిన తర్వాత పైకి తేలుతాయి. కానీ ఈ భీమ్కుండలో పడి ఎంతో మంది చనిపోయారంట ప్రమాదవశాత్తు. కానీ ఇక్కడ చనిపోయిన వాళ్ళ శరీరాలు ఇంతవరకు ఎప్పుడే కానీ బయటపడలేదంట. సో ఈ భీమ్కుండలోనే ఈ గుహలో ఇంత అద్భుతమైన ప్రదేశం అనేది ఉంటుంది. ఈ ప్రదేశం దగ్గర ఏంటంటే గనక ఒకనాటి మహాభారత కాల సమయంలో భీముడు, ద్రౌపది అలాగే పంచపాండవులు అందరూ కూడా ఈ ప్రాంతంలో బ్రతికారంటప్ప. సో మొత్తానికి ఇంత అద్భుతమైన ప్రదేశం మన మధ్యప్రదేశ్ రాష్ట్రం ఛత్తర్పూర్ జిల్లా బాజ్నా అనే గ్రామంలో ఉంది. సో దీన్ని తనివి తీరా చూసుకోవచ్చు, ఎందుకంటే ఇప్పటి వరకు కూడా లోతు తెలియని ఒక మిస్టీరియస్ జలపాతం ఏదైనా ఉంటే అది ఇదే. సో ప్రస్తుతానికి మీరు చూడండి కొండ ప్రాంతం అనేది ఎంత దారుణంగా ఉందో. ఇదేంటంటే ఇప్పుడు మిమ్మల్ని తీసుకొని వెళ్ళి మీకు టాప్ వ్యూ చూపిస్తా, అంటే ఈ పై నుంచి చూస్తే ఈ జలపాతం అనేది ఎలా ఉంటుందో మీ కంటికి చూపిస్తాను. నిజానికి ఏంటంటే ఇవన్నీ ఒకప్పుడు కొండలు, ఇప్పటికి కూడా ఏంటంటే కొండలలో ఉంటుంది ఇది.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనము ఈ టాప్ యాంగిల్లో ఎలా ఉంటుంది జలాశయం అనేది నేను మీకు చూపిస్తాను, చూడండి. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది నిజంగా అయితే కనుక ఇది అమేజింగ్ అని చెప్పచ్చు. అంటే నిజంగా భీముడు తన గదతో చేసినటువంటి, మరి భీముడు ఎంత ఎత్తున్నాడు, గద ఎంతలా ఉంది, ఇలాంటి క్వశ్చన్స్ ఏమి అడగొద్దు. ఎందుకంటే చెప్పాను కదా, వాళ్ళ దేవతామూర్తులు వాళ్ళు కావాలనుకున్నప్పుడు ఏంటంటే ఇప్పుడు మనం గదలతో కొట్టి నీళ్ళు తెప్పియలేం కదా, వాళ్ళు కావాలన్నప్పుడు వాళ్ళు పెద్దగా అవ్వగలరు, చిన్నగా కావాలన్నప్పుడు వాళ్ళు చిన్నగా అవ్వగలరు. సో ఇప్పుడు ప్రస్తుతానికి మనం టాప్ వ్యూ నుంచి ఈ జలపాతం అనేది ఎలా ఉంటుంది, సారీ ఈ జలాశయం అనేది ఎలా ఉంటుందో చూద్దాం. భీమ్కుండ్ నిజంగా one of the best video అని చెప్పచ్చు మన ఛానల్లో. సో ఈ టాప్ వ్యూ చూసిన తర్వాత మర్చిపోకుండా మన ఛానల్ ఈ వీడియోకి ఒక లైక్ కొట్టేసి ఈ వీడియో ఎలా అనిపించింది మీరు చెప్పండి. ఇంకా కొన్ని అద్భుతమైన మంచి మిస్టీరియస్ అండ్ అమేజింగ్ కొన్ని వీడియోస్ అయితే నేను తీసుకొని రావడానికి అయితే నా సాయశక్తిలో నేను ట్రై చేస్తాను. రోజుకు అద్భుతమైన వీడియో. ఓకే చూడండి, ఇప్పుడు మీరు ఆ టాప్ వ్యూ ఎలా ఉంటుంది అనేది చాలా భయంకరంగా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే వాళ్ళు మోటార్లు పెట్టారు సారు, అంటే వాటర్ వాడుకోవడానికి అనుకుంటా మేబీ టెంపుల్లోకి. టాప్ వ్యూ చూస్తున్నారు కదా, ఎంత భయంకరంగా ఉందో చూడండి. ఈ భీమ్కుండ్లోని వాటర్ని వచ్చేసి వీళ్ళు పోసుకో అంటే మామూలుగా స్నానం చేసిన సర్వ పాపాలు పోతాయి, అలాగే ఏవైనా సరే ఒంట్లో రోగాలున్నా అన్నీ తగ్గిపోతాయని ఇక్కడ ప్రాంత ప్రజలు నమ్ముతారు. సో ఇంకోటి ఏంటంటే అక్కడ ఉన్న పిల్లలకి అందరూ కూడా వాళ్ళు ఎంత స్వేచ్ఛగా అక్కడ ఈత కొడుతున్నారు చూస్తున్నారు కదా, ఎంత హైట్ నుంచి వాళ్ళు దూకుతున్నారంటే వాళ్ళకి బాగా అలవాటు అయిపోయింది ఈ జలాశయం అని చెప్పచ్చు. ఓకేనా. ఇంకోటి ఏంటంటే డిస్కవరీ ఛానల్ వాళ్ళు కూడా ఏంటంటే ఈ జలాశయంలో వాళ్ళు ఎనభై అడుగుల లోతు పోయిన తర్వాత సముద్ర అలల తాకిడి, ఏదైతే సముద్రంలో ఉంటే ఎలాంటి ఫీల్ ఉంటుందో అలాంటి అలల తాకిడి, అలాగే ఏంటంటే ఎక్కడ ఏ సముద్రంలో కానీ చూడనటువంటి కొన్ని వింత వింత వస్తువులు జంతువులను చూశారంట వాళ్ళు. అంటే ఆ క్రియేచర్స్ ముందు ఏ ఇక్కడ మిగతా చోట ఎక్కడ కానీ చూడలేదంట, అంటే ఏ సముద్రంలో కూడా అలాంటి మిస్టీరియస్ క్రియేచర్స్ అన్నీ కూడా ఈ జలాశయంలో వీళ్ళకి కనిపించాయంట. సో మొత్తానికైతే కనుక ఇంత మిస్టీరియస్ ప్రాంతం మన భారతదేశంలో ఉండడం అయితే నిజంగా సూపర్ అంటే సూపర్ అబ్బా. కానీ వాళ్ళకి ఏంటంటే మొత్తానికి వాళ్ళు వచ్చింది ఇక్కడ ఎందుకంటే దీని లోతు ఎంత ఉంది, మామూలుగా ప్రళయాలు వచ్చినప్పుడు ఈ వాటర్ ఎందుకు పైకి వస్తుంది, ఇలాంటి విషయాలు ఎన్నో తెలుసుకుందామని వాళ్ళు వచ్చారు. కానీ ఏంటంటే మొత్తానికి వాళ్ళు తెలుసుకోకుండానే వెళ్ళిపోయారు. అంటే వంద అడుగులకు మించి ఏంటంటే వాళ్ళు పోలేకపోయారు లోపలికి. టు ఇది సముద్రంతో లింకప్ అయింది, ఇది కొన్ని కిలోమీటర్ల వరకు కూడా దీని లోతు ఉండొచ్చు అని వాళ్ళు అంటున్నారు. కానీ సముద్రంతో లింకప్ అయింటే కనుక ఉప్పు వాటర్ రావాలి కదా, కానీ ఇక్కడ వాటర్ మాత్రం స్వచ్ఛంగా మన కొబ్బరి నీళ్ళలా ఉంటాయంట. సో మొత్తానికి ఇది ఈ రోజుటి మన వీడియో. ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ కొట్టుకుంటే సబ్స్క్రైబ్ కొట్టండి. చాలా అద్భుతమైన వీడియోస్ మీ అందరికి నేను అందించడానికి ట్రై చేస్తాను. Thank you guys, love you all, bye bye, take care.